బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa 27 acres biggest gated community, HMDA approved, loans facility కూడా అవైలబుల్.
శరణాగతి కార్యక్రమానికి స్వాగతం. చాలాసార్లు నాకు ఒకటి అనిపిస్తూ ఉంటుంది, మనం ఎవరికీ కీడు చేయలేదు కదా, మనం అందరు మంచి కోరుకునే వాళ్ళం కదా, దేవుణ్ణి బాగా నమ్ముతాం కదా, కానీ మనకే ఎందుకు కష్టాలు వస్తాయి? ఈ క్వశ్చన్ నాకు తెలిసి ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా వచ్చే ఉంటుంది. కష్టాలు ఎందుకు ఎప్పుడూ మనకే వస్తాయి? అసలు ఇతరులకి కీడు తలపెట్టని మనం ఎప్పుడు బాధపడుతూ ఉంటాం. తప్పులు చేసేవాళ్ళు, పాపాలు చేసేవాళ్ళు ఇంకా సంతోషంగా ఉన్నారు కదా, ఆ స్వామి మన పట్ల ఇంకా మంచిగా చూసుకోవాలి, ఆయన ఆరాధిస్తున్నాం కానీ మననే ఎందుకు అలా హింసిస్తున్నారు అని చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. ఏమో ఏదో ఒక రోజు ఆ దేవుడు ఏదో ఒక రూపేణా మనకు ఒక ఆన్సర్ ఇస్తాడు అని వెయిట్ చేస్తూ, ఇదే క్వశ్చన్కి ఏదో ఒక రోజు నాకు కూడా మా అమ్మ దగ్గర నుంచి ఆన్సర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూ, ఈ రోజు కార్తీక దామోదర లీలల గురించి మనం మాట్లాడుకుంటూ విశేషంగా మనకి మరొంకొక అద్భుతమైన లీల గురించి వివరించడానికి ఉన్నారు శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు. అమ్మ నమస్తే.
నమస్తే అండి. కార్తీక దామోదరుని లీలల్లో ఎన్నో మధురమైనటువంటివి. ఈ రోజున మీరు చెప్పినటువంటి టాపిక్ రిలేటెడ్గా మనం ఒక లీల చెప్పుకుందాం.
అవునా, వెంటనే ఆన్సర్ వచ్చిందన్నమాట అయితే నాకు.
<laughs> ఏమిటంటే, శ్రీకృష్ణ పరమాత్మ చిన్ననాటి నుంచి కూడా ఎన్నో చేష్టితములు చేస్తూ ఉండేవాడు. ఎంతో మంది అసురులను సంహరించి వేశాడు, ఎన్నో చిలిపి చేష్టితములు చేశాడు. ప్రతి లీల వెనకాల ఒక తత్వం ఉంటుంది. ప్రతి లీల నుంచి మనం కార్యాచరణ ఎలా ఉండాలి అనేది నేర్చుకునేటువంటి ఒక అంతరార్థాన్ని గ్రహించుకోవచ్చు, గ్రహిస్తున్నాం. అలాగే ఆ విధంగా ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్మ చేసే కుంభ నృత్యం గురించి తెలుసుకుందాం. కుంభ నృత్యము అంటే, కుంభము అంటే కుండ, కుండ మీద నాట్యం చేయటం, అది ఒక అద్భుతమైన కళ. ఈ రోజుల్లో మనకి క్లాసికల్ డాన్సర్స్ చేయటం మీరు చూసే ఉండుంటారు.
అవును అవునవును.
ఆ మాదిరిగా శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తాడంటే, రేపల్లెలో 4 రోడ్ల కూడలలో కుంభ నృత్యం చేసేవాడు. అది చూసి తీరవలసిందే గాని వాచామ గోచరం, నోటితో చెప్ప నలవి కానటువంటి అద్భుతమైనటువంటిది. ఎలా అంటే కింద వరుసగా ఒక 4-5 కుండలు ఒకదాని మీద ఒకటి బోర్లించి ఇట్లా పెడతాడు. దాని మీద తాను నించుంటాడు. ఈ చేతిలో ఒక 4-5 కుండలు, ఈ చేతిలో ఒక 4-5 కుండలు, శిరస్సు మీద ఒక 4-5 కుండలు, ఇవన్నీ పెట్టుకొని మెడలో ఒక చిన్న డోలు లాంటిది వాయిద్యం, ఆ డోలుని వాయిస్తూ కూడా ఉంటాడు. మధ్య మధ్యలో పాటలు పాడుతూ ఉంటాడు, నాట్యం చేస్తూ ఉంటాడు. ఎలా అంటే ఏకకాలంలో తాను కాళ్లతో ఇట్లాగా కుండ మీద నిలబడి నాట్యం చేస్తూ ఇటు కుండలన్నీ ఇటుకు వేసుకుంటాడు. ఈ చేతిలో ఉన్న కుండలన్నీ ఎగిరి ఈ చేతిలోకి వస్తాయి. మళ్ళీ అదే సమయంలో తాను ఎగురుతాడు. ఎగిరినప్పుడు తల మీద ఉండే కుండలన్నీ ఎగురుతాయి.
మళ్ళీ బ్యాలెన్స్ పోకుండా ఉండాలి. అబ్బా అబ్బా అబ్బా.
ఏకకాలంలో ఇటువి ఇటు, అటువి అటు, మళ్ళీ పైనవి ఎగురుతూ కింద మళ్ళీ కుండల మీద నృత్యం చేస్తూ.
ఆయన కుండల మీద ఉన్నారు,
గమ్మత్తు ఏంటంటే ఒక్క కుండ కూడా పగలదు.
ఒక్క కుండ కూడా పగలదు.
అది విశేషం. ఈ చేతిలో ఉన్నవన్నీ అటు, ఆ చేతిలో ఉన్నవన్నీ ఇటు, అన్నీ చేస్తూ ఇలా ఎగరేసినప్పుడు లేదు ఆ చేతులతో దబక్కని ఇట్లా డోలు వాయిస్తాడు.
ఆయన దేవుడు, ఆయనకి కానిదేంటి? మళ్ళీ అదొకటి.
ఇలా అనేసేసి ఇట్లా అనేసేసి మళ్ళీ ఇవన్నీ ఇలా పట్టేసుకుంటాడు, ఇలా తల మీద ఎగురుతాడు, కింద ఎగురుతాడు. ఇవన్నీ కుండలు ఏది కూడా పగిలిపోకుండా, ఏది కూడా దానికి డ్యామేజ్ అనేది లేకుండా చక్కగా అందరినీ మైమర్పింపజేస్తూ నృత్యం చేసేవాడు. ఆ నృత్యం చూడటానికి గోపికలందరూ కూడా అలా అమాంతం మోహపడిపోతారు. కృష్ణయ్య కుంభ నృత్యం చేస్తున్నాడు అని చెప్పి ఆనందంతో అక్కడికి వచ్చి ఎంతగా చూస్తారంటే, కృష్ణయ్య వేణుగానం ఊదుతుంటే ఎంతగా మైమరిచిపోతారో, కృష్ణయ్య కుంభ నృత్యం చేసేటప్పుడు కూడా చూసి తెరవలసిందే అన్నంత అద్భుతంగా ఉంటుంది ఆ స్వామి చేసేటువంటి నృత్యం. ఇలా నృత్యం చేస్తూ తాను డోలు వాయిస్తూ మళ్ళీ నోటితో పాటలు కూడా పాడతాడు. అన్నీ ఒకేసారి ఎంత అద్భుతంగా చేస్తాడో. దీని నుంచి, ఈ కుంభ నృత్యం నుంచి మనం ఎన్నో నేర్చుకోవచ్చు. తత్వం ముందుగా భగవంతుడికి మనం చేసుకునేటువంటి సేవ కూడా త్రికరణ శుద్ధిగా జరగాలి ఎప్పుడు కూడాను.
అవును.
మనస వాచ కర్మణ, మనసులో ఆ భగవంతుడిని నింపుకోవాలి.
కర్మణ.
చేసే పని భగవద్ ఆరాధన రూపకంగా చేయాలి. ఏ పని చేసినా భగవంతుడు మన చేత ఈ పని చేయిస్తున్నాడు, దీనివల్ల వచ్చేటువంటి ఫలితం నాది కాదు, అంతా ఆయనదే, ఆయన ముఖప్రీతి కోసం చేయిస్తున్నాడు నా చేత. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనస వాచ, వాక్కుతో కూడా ఆ భగవంతుడిని స్తుతించటం. మనం ఏదైతే చెప్తున్నామో అదే చేయాలి, అదే మనసులో అనుకోవాలి. నోటితో ఒకటి చెప్పి నొసటితో వెక్కిరించే మనుషుల్ని మనం చూస్తూ ఉంటాం. అలా కాదు. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా భగవంతుని పట్ల అదే ప్రేమ చూపించాలి మనం. ఇప్పుడు భగవంతుడు ఇలా చేత్తో వాయిస్తున్నాడు, చేత్తో చేస్తున్నాడు, అది హృదయాన్ని దగ్గరగా ఉంటుంది. అంటే మనసులో ఆయన మనందరినీ కూడా అనుగ్రహించడానికి గాను వేంచేసి ఉన్నాడు. మనం అలాగే. అందుకే గోదమ పరై అనే వాయిద్యాన్ని అడుగుతూ ఉంటుంది తిరుప్పావై పాసురాలలో. అంటే ఏమిటి పరై అంటే? అదొక చిన్న తబలా లాంటిది అనమాట. మనకి మెడలో వేసుకునేటువంటి డోలు లాంటిది, తబలా కూడా కాదు, డోలు లాంటిది. అది ఇట్లా వాయిస్తే పెద్ద ధ్వని వస్తుంది. అందుకోసం నోటితో ఆ స్వామి కీర్తనలు పాడమని చెప్తుంది గోదమ్మ. అంటే నోరారా భగవత్ కీర్తన, మనసులో భగవత్ స్మరణ చేయటం, మాలలు కట్టి సమర్పించమని చెప్తుంది. గోదాదేవి తాను ధరించి విడిచినటువంటి మాలను స్వామికి సమర్పించింది. అంటే పుష్ప కైంకర్యం అంటే మనం మన చేతులతో చేసేటువంటి, అంటే కాయంతో శరీరంతో చేసేటువంటి సేవ, నోటితో చేసేటువంటి భగవత్ సంకీర్తనం అనే సేవ, మనసులో స్వామిని తలుచుకోవటం అనేటువంటి సేవ.
సేవ.
ఈ మూడు గోదమ్మ చెప్పింది, ఈ మూడు కృష్ణయ్య ఆచరించి చూపించాడు. ఒకటి. రెండు, కుండలు ఇట్నుంచి ఇటుకు వేయటం, అట్నుంచి ఇటుకు వేయటం. ఈ కుండలు ఏమిటనుకుంటున్నారు? మన చుట్టూ ఉండే బంధుత్వాలు.
ఒక్కొక్కళ్ళం ఎన్నో బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉంటాం. ఉదాహరణకి మనకి ఆడవాళ్ళు ఎన్ని పనులు చేస్తారనేది ఉమెన్స్ డే రోజున ఒక అద్భుతమైన చిత్రం ప్రదర్శిస్తూ ఉంటారు. అన్నిట్లో వాట్సాప్లో అన్నిట్లో వస్తుంది, మీరు గమనించే ఉంటారు.
అవును.
ఒక 18 చేతిలో ఏమో వేస్తారు, ఒక చేతితోటి గెంట తిప్పుతూ ఉంటుంది, ఒక చేతితో ఇల్లు ఉడచడానికి చీపిరి పట్టుకుని ఉంటుంది, ఒక చేతితో అంట్లు తోముతూ ఉంటుంది, ఒక చేతితో బట్టలు ఉతుకుతూ ఉంటుంది.
అవును. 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 మల్టీ టాలెంటెడ్ అని.
ఒక్క ఆడది ఎన్ని కార్యక్రమాలు చేయాల్సి అంటే కర్తవ్య
సఫలీకృతంగా నిర్వహించగలిగిన శక్తి ఉంటుంది ఆడ.
ఆడదానికి మగవారి కంటే కూడా సహనం గాని, ఓర్పు గాని, దక్షత గాని ఆడదానికే ఎక్కువ. ఒక స్త్రీ ఎన్నో పనులు చేస్తుంది. అయితే అవన్నీ చేయడం ఒక ఎత్తు, విశేషించి బయట వర్క్ చేయడానికి వచ్చినటువంటి స్త్రీలు ఇంట్లో ఉండేటువంటి బాంధవ్యాలని నెరపడం, సత్సంబంధాలని నెరపటం అనేది ఒక ఎత్తు. ఉదాహరణకి మీరున్నారు, బయటకు వస్తున్నారు, జాబ్ చేసే ఆడవాళ్ళు ఉన్నారు, బయటకు వస్తున్నారు. ఇంట్లో అన్ని నిర్వర్తించుకు రావటం ఒక ఎత్తు అయితే, పని పాటలు చేయటమే కాదండి, అందరితోనూ సత్సంబంధాలు నెరపటం కూడా ఒక ఎత్తు. అది అక్కడ టాక్టిక్స్ చూపించాలి. ఎలా అయితే శ్రీకృష్ణ పరమాత్మ తన చేతిలో ఉన్న ఒక్క కుండను కూడా పగలకుండా ఇటు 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 నెత్తి మీదవి, శిరస్సు మీదవి, అలాగే కాళ్ళ కిందవి, ఎక్కడ ఏమీ కాకుండా తాను నృత్యం చేసి అందరినీ అలరించాడో, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా తమ జీవితంలో భగవంతుణ్ణి మనసా వాచ కర్మణ ఆరాధన చేస్తూనే ఆ కార్యక్రమానికి మిగిలిన వాళ్ళందరూ కూడా అవరోధాలు కాకుండా వాళ్ళందరితో సత్సంబంధాలు నెరుపుకునే విధంగా మనం నడుచుకోవాలి. ఆ లౌక్యం రావాలి. ఒక ఆధ్యాత్మిక ప్రయాణం సాగించాలి అంటే దానికి ఖచ్చితంగా మనకి ఇంట్లో సపోర్ట్ ఉండాలి. ఇంట గెలిచి రచ్చ గెలువు అని అంటారు.
రచ్చ గెలవమన్నారు.
అది ఒక ఆధ్యాత్మిక ప్రయాణమే కావచ్చు, లౌకిక ప్రయాణమే కావచ్చు, ఏదైనా కానీ ఎప్పుడైనా సరే ఇంట బయట రెండు చోట్ల పనిచేసేటువంటి ఆడవాళ్లే కానివ్వండి, మగవాళ్లే కానివ్వండి, వ్యక్తి ఎవరైనా కానీ అందరితో సంబంధ బాంధవ్యాలు చక్కగా నెరుపుకుంటూ సాగించటం అనేది కూడా ఒక ఆర్ట్, కళ. అది మనం ఈ కుంభనృత్యం నుంచి నేర్చుకోవాల్సినటువంటి కళ. ఏ ఒక్క కుండకి డ్యామేజ్ కానట్లుగా మనం ఏ ఒక్క బంధానికి కూడా ఆ విలువను తగ్గించకూడదు. అదే సమయంలో ఆ బాంధవ్యాన్ని కాపాడుకుంటూ అందరినీ సమన్వయపరుచుకుంటూ లౌక్యంగా మంచితనంతో ముందుకు సాగాలి. మీరన్నట్లు చేసే పళ్ళ చెట్లకే రాళ్ల దెబ్బలు అన్నట్లుగా ఎప్పుడు కూడా పని చేసే వాళ్ళకే కష్టాలు వస్తూ ఉంటాయి. ఇంకొక విశేషం మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, విష్ణు భక్తులకి కష్టాలు ఎక్కువ అనే నానుడు కూడా ఉంటుంది.
ఓ, ఎందుకు స్వామి అట్లా పరీక్షిస్తాడా?
విష్ణు భక్తులకి కష్టాలు ఎక్కువ. ఖచ్చితంగా పరీక్షిస్తాడు. ఎందుచేతనంటే వీడు ఎంతవరకు నన్ను నమ్ముతాడు, విశ్వాసం వీడిలో ఎంత ఉంది అనేది పరీక్ష ఒకటి. రెండు, పాపం పుణ్యం రెండు తీసేస్తేనే మనం వైకుంఠానికి వెళతాం.
జన్మరాహిత్యం కోరుకునేటువంటి వాళ్ళు పాపము ఉండకూడదు, పుణ్యము ఉండకూడదు, భగవంతుడి దగ్గరికి చేరుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, మనం ఎన్నో జన్మలుగా అనాదిగా చేస్తున్నటువంటి పాపాలన్నిటి కూడా ఫలితం ఇప్పుడు అనుభవించేయాలిగా. క్యారీ ఫార్వర్డ్కి లేదు, ఇంకో జన్మ లేదు, మనం కోరుకోవడం లేదు, భగవంతుడిని తదేకంగా ధ్యానం చేస్తున్నాం. అందులోనే ఉన్నప్పటికీ పైపెచ్చు ఇట్లా బల్లాల్లాంటి తూటాల్లాంటి మాటలు అనేవాళ్ళు చేసేవాళ్ళు మనకు పడేటువంటివి పడుతూనే ఉంటాయి. ఎందుచేతన అంటే ప్రారబ్ధం తొలగించేస్తున్నాడు భగవంతుడు. కుంతీదేవి ఒక వరం అడిగింది శ్రీకృష్ణ పరమాత్మని, నా బిడ్డలకి నాకు ఎప్పుడు కష్టాలు ఇవ్వు అని. ఎందుకంటే ఇవ్వు అని అడిగింది కుంతీదేవి.
ఇవ్వు అన్న అడిగింది. అందుకనే కర్ణుడికి అన్ని కష్టాలు.
కష్టాల్లోనే భగవంతుణ్ణి తలుచుకుంటాం, సుఖం వచ్చిందంటే భగవంతుణ్ణి మర్చిపోతాం. ఆయన్ని ఎప్పుడు చూడండి, సుఖం వచ్చిందంటే అంతా నాది, నా క్రెడిట్ అనుకుంటాం. కష్టం వచ్చిందంటే భగవంతుడు నిర్దయుడండి, ఏమి చేస్తున్నాం ఆయన కోసం, ఎన్ని గంటలు పూజ చేస్తానండి నేను, నాకేంటండి కష్టాలు అంటామా? అంటే మంచి వస్తేనేమో మన క్రెడిటా, చెడు వస్తేనేమో భగవంతుడికా?
దేవుడు
ఇది ఎప్పుడూ ఉండకూడదు. భగవంతుడు ఏది చేసినా మన మంచి కోసమే అనుకోవాలి. సరే, దాని నుంచి మనం ఇప్పుడు మంచి చూడలేకపోవచ్చు, ఫ్యూచర్లో చూడగలుగుతాం. అప్పటి వరకు మనకి సమన్వయం మనకి ఎలా అంటే కొంత ఓర్పు సహనం ఉండాలి. ఆ ఉండాలి, ప్లస్ ఆ కష్టాన్ని ఓర్చుకోవాలి. ఆ కష్టంలో కూడా భగవంతుణ్ణి స్మరించుకునేటువంటి మనోస్థైర్యం ఉండాలి. కష్టం వచ్చింది అంటే ప్రారబ్ధం తొలగిచ్చేస్తున్నాడని మనం సంతోషపడాలి. ఆహా, కష్టాలు ఇస్తున్నావా స్వామి, అయితే నాకు ఇంకో జన్మ లేదుగా, ఇవ్వు, ఇంకా ఇవ్వు, ఇవన్నీ ఇప్పుడే అనుభవించేస్తే ఇక నాకు ఇంకో జన్మ అవసరం లేదుగా, నీ దగ్గరకు వచ్చేస్తానుగా.
అంత ధైర్యంగా ఉండగలమా అమ్మా అసలు?
ఉండాలి. ఉండడానికే భగవత్ కథా శ్రవణం సహాయపడుతుంది. ఏమండి, రాముడు పడ్డ కష్టాల ముందు మనం ఎంతండి కదా. కార్తీక దామోదరుడు ఎంత పడ్డాడని చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ఆయన 16 ఏళ్ళు కష్టాలు మాత్రమే కాదండి, తర్వాత కూడా ఆయనకు ఎక్కడుందండి సుఖం. తనను ఆశ్రయించుకున్న పాండవుల కోసమని కృష్ణాశ్రయాహ కృష్ణబలాహ కృష్ణనాథశ్చ పాండవాహ అనేటువంటి పాండవుల కోసం పాండవ పక్షపాతిగా పాండవుల తరపున తాను ఒక పాండవ దూత అనే బోర్డు మెడలో కట్టుకొని వెళ్ళాడు. ఎవరైనా దూత కృత్యం చేయాలంటే అది చాలా తక్కువ కార్యంగా చూస్తారు. ఇరువురి మధ్య సయోధ్య కుదర్చడం అంటే మనకి ఎలా మధ్యవర్తిత్వం అంటారు కదా, మధ్యవర్తిత్వం చేసే వాళ్ళని ఏమంటారు? ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, అనటానికి ఇష్టపడరు, మరి అలా అంటారు కదా.
అవును. అవును. నాకర్థమైంది. అవును. నాకర్థమైంది.
ఆ మధ్యవర్తిత్వాన్ని కూడా ఆయన సంతోషంగా అదేదో తనకేదో పెద్ద తనకేదో వచ్చి పడినట్లుగా ఒక ఎలా బోర్డు మెడలో కట్టుకొని పాండవ దూత అనేది తనకేదో క్రెడిట్ లాగా తాను వెళ్ళాడు. వెళ్ళడమే కాదు, ఆ దౌత్య సారథ్యం ఫెయిల్ అయితే తాను దూత కృత్యం చేశాడు, ఫెయిల్ అయింది, యుద్ధం అనివార్యమైంది. ఆ సమయంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి రథసారథిగా, పార్థునికి సారథిగా, పార్థ సారథిగా కాళ్ళు రెండు కిందలకు వేళ్లాడ వేసుకొని అర్జునుడు వెనకాల ఉండి ఎటు వెళ్ళమంటే అర్జునుడు ఆ రథాన్ని నడిపించేటువంటి క్రమాన్ని ఎలా చెప్పేవాడో తెలుసా? చుట్టూ రణగుణ ధ్వనులు, భీకరమైనటువంటి రణరంగం, అన్ని ధ్వనుల మధ్య ఆయన నోటితో చెప్పింది నాకు అర్థమవుతుందా? కాదు. ఎడం చేతి వైపు వెళ్ళాలి అంటే ఎడం కాలుతో ఎడమ వైపున తన్నేవాడు. అర్జునుడు కృష్ణుడిని ఎడం వైపున తంతే వెనక వైపు మీద ఎడం వైపు వెళ్ళాలి, కుడి వైపున తంతే కుడివైపు వెళ్ళాలి అని, మధ్యలో తంతే నేరుగా వెళ్ళాలి అని.
ఎడం వైపు వెళ్ళాలి అని.
ఈ చుట్టూ ఉండేటువంటి వాళ్ళందరూ బాణాలు వేస్తుంటే అవి అర్జునుడి మీదకి పోకుండా తన మీదకు జరిపించుకున్నటువంటి గొప్పవాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ రోజు కూడా చెన్నైలో పార్థసారథి పెరుమాళ్ కోవిల్ ఉంది. మీరు వెళ్ళి చూసినట్లయితే పెరుమాళ్ళకు మొత్తం అంతా ఇట్లా గొగ్గులు గొగ్గులుగా ఉంటుంది. ఎందుకు అంటే ఆ పార్థసారథి పార్థుడి మీదకు వెళ్ళవలసిన బాణాలని తన మీదకి నిలుపుకున్నాడు. అక్కడ యుద్ధంలో ఎదుటి వాళ్ళందరూ కూడా కౌరవులందరూ వేసేటువంటి బాణాలు, భీష్ముడు వేసే బాణాలు, కర్ణుడు వేసే బాణాలు అన్ని తన మీదకు తిప్పుకున్నాడు. మీరు తిరుమంజనం సమయంలో అంటే పార్థసారథి స్వామికి ఉత్సవవర్లకి తిరుమంజనం అంటే అభిషేకం చేసేటప్పుడు ఆ సమయానికి మీరు ఉన్నట్లయితే చూడండి, హృదయం దగ్గర హోలు ఎంత పెద్దగా ఉంటుందంటే వెనకాల ఉన్నది కనిపిస్తుంది.
అంత డీప్ గా దిగింది.
అంతగా తన మీదకి శరముల వర్షం కురుస్తున్నా కూడా తనను ఆశ్రయించుకున్న కారణంగా తన యొక్క ఆశ్రయించుకున్నటువంటి పార్థుడికి ఏమీ కాకుండా తను కాచి కాపాడాడు ముందుండి. తాను ధూళి దూసరమైనటువంటి కుంతలములతో జుట్టుతోటి ఒక చర్నాకులు పట్టుకొని ఆ యుద్ధ రంగంలో తాను కూర్చొని నడిపినటువంటి ఆ తీరు చూడండి, ఎంత సౌలభ్యం అండి ఆ స్వామి, ఎంత వాత్సల్యం అండి. మనం ఆయన ఆశ్రయించుకున్న వాళ్ళ కోసం ఆయన ఎంతన్నా చేస్తాడు. ఇది గుర్తు పెట్టుకోవాలి మనం. మనకు వచ్చిన కష్టానికి మనం ఇది అనుకుంటాం. ఆ స్వామి చిట్ట చివరి దాకా కూడా ఇంత చేసింది దేనికి? ఆ యొక్క మన ద్రౌపది నిండు సభలో 3 సార్లు ముమ్మార్లు గోవింద గోవింద అని నామస్మరణ చేసింది. 3 సార్లు పిలిచింది. నేను ఒక్కసారి ఆమెకు వలువలిచ్చి కాపాడాను, మిగతా 2 సార్లకి ఏమీ చేయలేకపోయాను అని ఆమె జుట్టు ముడి వేయించడం కోసమే మహాభారత యుద్ధ సంగ్రామం చేయించింది. అంత కార్యక్రమం అంతా కూడా తానే చేసి ఆయుధం పట్టనని ఆయుధం పట్టి పగటిని చీకటిగా చేసి ఎన్నో రకాలైనటువంటి జిమ్మిక్కులు చేసి ఆ స్వామి యుద్ధ రంగాన్నంతటిని నడిపించి పాండవులకి పట్ల విజయం సాధింపజేసి ఆ దుశ్శాసనుని రక్తాన్ని తీసుకొచ్చి ఈమె జుట్టుకి రాసి ఈమె జుట్టు ముడి వేయించి ఇంత చేసి తన అవతార పరిసమాప్తి సమయంలో కూడా ఇంకా నేను ద్రౌపదికి ఏం చేయలేకపోయానని బాధపడుతూ తన అవతారాన్ని పరిసమాప్తి చేశాడు కృష్ణ పరమాత్మ. తనను ఒక్కసారి ఆశ్రయిస్తే వాళ్ళ కోసం ఆయన ఎంతన్నా చేస్తాడనటానికి ఆ దామోదరుని యొక్క వైభవము, ఆయన యొక్క ఆయన ఉన్నది 100 సంవత్సరాలే అయినా మనకి ఎన్నో నేర్పించాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. చుట్టూ ఎంత మందిని ఆయన ఎంతగా తనని ఆశ్రయించుకున్న వాళ్ళని కాపాడాడు అనేది మర్చిపోకూడదు. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా కృష్ణయ్య ఉన్నాడు, రక్షిస్తాడు. దామోదరుడు తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. ఈ విశ్వాసం సడలకూడదు. అలాగే ఆయన ఎలా అయితే అందరినీ కలుపుకుంటూ పోయాడో, ఒక గొప్ప పరమాత్మ ఉండి రథ సారథ్యం చేశాడండి. ఎవరు చేస్తారండి? కాళ్ళతో తంతే వెళ్ళాడు.
ఎంత గొప్పవాడు. అలాంటి స్వామి మనం అడిగితే ఆయన ఏదన్నా చేస్తాడు. కాబట్టి ఈ కష్టం ఒక లెక్క కాదు. స్వామి నువ్వు పడిన దాని ముందు నేనెంత అనుకోవాలి. రెండు, ఆయన మనల్ని ఎటువంటి స్థితిలోనూ కూడా కాపాడుతాడు అని విశ్వాసం వదలకూడదు ఎప్పుడు కూడా.
విశ్వాసం ఉండాలి. అవును.
కాస్త కష్టం వస్తే నువ్వు నాకేం చేసావు ఆ మాట భగవంతుడు ఆయన తిరిగి మాట్లాడలేడనేగా, ఆయనే లోకువ పాపం.
అంతేగా.
అందుకని అన్ని తిట్లు ఆయనకే. భర్తను తిడితే ఊరుకుంటారా, లేదా భార్యను తిడితే భర్త ఊరుకుంటాడు, భర్తను తిడితే భార్య ఊరుకుంటుందా? ఒకళ్ళకొకళ్ళు నేను అనేది.
అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది.
పిల్లల్ని తిడితే పిల్లలు ఊరుకుంటారా? ఎవ్వరు ఊరుకునేటట్లేరు ఇవాళ.
పాపం ఆయన మాట్లాడలేరు కాబట్టి.
ఆయన ఒక్కడే మాట్లాడలేడు, అందుకని ఏదొచ్చినా వెళ్ళి ముందుగా ఆయన తిడతారు. తప్పు. మహావిశ్వాసం ఉండాలి. కుంభ నృత్యం నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ రంజింప చేయటం కోసం తాను కుండలని ఎలా అయితే పగలకుండా బ్యాలెన్స్ చేస్తూ అందంగా నృత్యం చేసి త్రికరణ శుద్ధిగా మనల్ని రంజింప చేయడం కోసం చేశాడో, మనం త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి ఆరాధన చేయాలి. మన బాంధవ్యాలన్నింటినీ కూడా ఆ పగలని కుండల వలె మనం కూడా కాపాడుకుంటూ రావాలి, బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి.
బ్యాలెన్స్ చేసుకోవాలి
ఎటువంటి స్థితిలోనూ భగవంతుడు మనల్ని రక్షిస్తాడు
అన్న నమ్మకంతోనే ఉండాలి తప్ప
మహావిశ్వాసంతో నడుచుకోవాలి. నమ్మకం వేరు, విశ్వాసం వేరు.
విశ్వాసం వేరు. ఫస్ట్ ఫస్ట్ మనం మాట్లాడుకున్నాము.
ఎపిసోడ్ అదే.
కరెక్ట్.
కాబట్టి అటువంటి మహావిశ్వాసం సడలకుండా చూసుకోవాలి. ఇవన్నీ కుంభ నృత్యం ద్వారా మనం తెలుసుకోవలసినటువంటి తత్వము, కార్యాచరణలో పెట్టవలసినటువంటి మాటలు.
మనసు నిజంగా కొంచెం కుదుట పడింది. అంటే ఆ ఉన్న భారం అంతా ఎందుకు మనకే ఈ కష్టాలు అన్న దాంట్లో కాస్త
<laughs> ప్రారబ్ధం తొలగిపోతుంది, ఆనందించాలి,
ఆనందించాలి మనం. సో కాస్త సెట్ అయింది. ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.